ఇప్పుడు షెంగన్ వీసా గురించి మాట్లాడుకుందామండి. ఈ షెంగన్ వీసా అన్నది మనకి నాకు తెలిసి డా టెక్సాస్ ఏరియాలో అయితే హూస్టన్లో ఉంది. వాళ్ళ మనము ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు మనకు ఒక డేట్ ఇస్తారు కదా, ఆ డేట్ ప్రకారం మనము ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నమాట. అది ఆ ఇది వచ్చి యాజ్ పర్ my knowledge అయితే హూస్టన్లో ఉందండి. అక్కడికి వెళ్ళి మనము మన టికెట్స్, ఫ్లైట్ టికెట్స్, మన ఐటనరీ ఉంటుంది కదా, అది బుక్ చేసుకొని చూపించాలి. సేమ్ లైక్ ఇంకా మన ఫైనా ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్, బ్యాంక్ స్టేట్మెంట్స్ అవన్నీ వాళ్ళు అడుగుతారు. దాన్ని అన్నీ మనకి ఆన్లైన్లోనే చెప్తారు. మన అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు మీరు ఏమేమి తీసుకురావాలి, మన పాస్పోర్ట్స్ కూడా తీసుకెళ్ళాలి. అవన్నీ అయిన తర్వాత వాళ్ళ దగ్గర ప్రీమియం ఉందో లేదో నాకు తెలియదు. ఒకవేళ మీరు అడగండి, మీకు ఎర్లీగా కావాలనుకుంటే it's take two weeks time అంటండి. నేను సెర్చ్ చేసినప్పుడు అది అంతే చూపించింది. హూస్టన్ నుంచి మళ్ళీ అది న్యూయార్క్కి వెళ్తుందంట. న్యూయార్క్లో విఎఫ్ఎస్ కౌంటర్ ఉందంట. అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి అంత సెర్చ్ అంతా మొత్తం చెకప్ అంతా అయిన తర్వాత, అంటే బ్యాక్గ్రౌండ్ చెక్ అంతా చేస్తారు కదా వాళ్ళు, అది అయిన తర్వాత స్టాంపింగ్ వేసి మళ్ళీ మనం బ్యాక్ వస్తుంది. ఈ పోస్టల్ ఛార్జెస్ అవన్నీ కూడా we have to pay, మనం పే చేయాలంటే. ఇండియాలో అయితే మీకు ఏజెంట్ ద్వారా అయినా వెళ్ళొచ్చు, లేదంటే మీరు ఆన్లైన్లో నవేడేస్ ఆన్లైన్ అందరికీ తెలుసు కాబట్టి పిల్లలు పూర్తి అప్లికేషన్ పెట్టుకోండి. పెట్టినప్పుడు కొంచెం డీటెయిల్గా ఫస్ట్ నేము, లాస్ట్ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్లు, మీ ఇన్కమ్ అంతా కూడా ప్రూఫ్స్, బ్యాంక్ స్టేట్మెంట్స్ కావాలి. అది షెంగన్ వీసా. షెంగన్ వీసా తీసుకుంటే ఏంటంటే మొత్తము చాలా వరకు యూరప్ అన్నీ తిరగచ్చు. బట్ లండన్ వెళ్ళాలంటే మాత్రం యూకే వీసా సపరేట్ ఉంటుంది. అది కూడా మనకి విజిటింగ్ ఇస్తాడు నైంటీ డేస్ అంత, నైంటీ అంటే త్రీ మంత్స్ కాదు, వన్ ఎయిటీ డేస్ ఇస్తాడంట, సిక్స్ మంత్స్. ఇంకా వీసా వచ్చిన తర్వాత మనము వెళ్ళేటప్పుడు ఏంటంటే మనము ల్యాండ్ అయ్యే డేట్కి మనము హోటల్ బుక్ చేసుకోవాలండి. అది మ్యాండేటరీ. మనము స్టాంపింగ్ అక్కడ దిగంగానే, మేమైతే యుఎస్ నుంచి ప్యారిస్ వెళ్ళాము. అక్కడ మనకి ఎంట్రీ ఉంటుంది కదా, పోర్ట్ ఆఫ్ ఎంట్రీ, దాంట్లో ఆమె క్లియర్గా హోటళ్ళు అవన్నీ బాగా చెక్ చేసింది. మీరు కూడా ముందు హోటల్ రూమ్స్ అవి ముందే బుక్ చేసుకోండి. మీ బడ్జెట్ అది మీరు ప్లాన్ చేసుకోండి. ఇంటర్ ఫోన్స్ మాత్రం ఇంటర్నేషనల్ యాక్సెస్ తీసుకోండి. దాంతోపాటు ఇంటర్నెట్ కూడా తీసుకుంటే మనకి నవేడేస్ ఎవ్రీథింగ్ గూగుల్ చెప్తుంది కాబట్టి మేమైతే మ్యాప్సే ఫాలో అయ్యాము. మేమేమి ట్రావెల్ ఏజెంట్ని అలా పెట్టుకోలేదు, టూరిస్ట్ గైడ్ని అలాగా మేమే మా మా ఓన్గా మేము చేసుకున్నాము. ప్యారిస్లో పైగా అటు సైడ్ ఫ్రెంచ్ ఎక్కువ మాట్లాడతారు. మా అమ్మాయి ఆల్రెడీ ఫ్రెంచ్ టూ ఇయర్స్ నేర్చుకుంది, తను మేనేజ్ చేసింది. ఇంగ్లీష్ కొంచెం కొంచెం అనమాట. ఇంకా హోటల్ రూమ్స్ హోటల్ రూమ్స్ ఏంటంటే ఇది ఏదైనా సరే అండి, ఒక ఈ ట్రావెలింగ్లో ఇవాళ రోజున లైఫ్ ట్రావెలింగ్ ఎవ్రీబడి డిఫరెంట్ అండి. ఇప్పుడు అమెరికన్ ఎక్స్ప్రెస్ కార్డు ఉందనుకో, దాంట్లో ప్లాటినమ్ గోల్డ్ అలా ఉంటుంది కదా. మనం ఎక్కువ ట్రావెల్ చేస్తే మనకు వస్తాయి పాయింట్స్, అట్లా పాయింట్స్ని బట్టి చేసుకోవచ్చు. రకరకాల వే ఉంది. మీరు గూగుల్ సెర్చ్ చేసుకోండి, ఒక రెండు మూడు సిస్టమ్ పెట్టుకొని ఎక్కడ ఏ హోటల్ బాగుంది, దాని రేటింగ్ అంతా చూసి మీకు ఏది కంఫర్ట్ ఉంటుందో దాని ప్రకారం చూసుకోండి. మేము అంతే చేసుకున్నాము. మాకు ఒక్కొక్క చాట ఒక జెనీవాలో మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ అండి. ఆ ప్రెసిడెంట్ హోటల్ అన్నది చాలా మంచిదంట. మా ఆయన మాకు అవన్నీ చూపించాలి, లేక్ పక్కన అని తీసుకున్నారు. కానీ దాని బదులు నాకు ఒక బ్యాగ్ వచ్చేసేది, అది ఒక్కటే లిటిల్ ఎక్స్పెన్సివ్. అంతా అయిపోయిన తర్వాత నాకు తెలిసిన అనుభవంలో మా అమ్మాయి ఏం చెప్పిందంటే, ఇలా ఫ్యామిలీతో వచ్చాం కాబట్టి ఇలా ఉన్నామమ్మా మనము, ఇప్పుడు గర్ల్స్ కానీ బాయ్స్ కానీ అసలు హోటల్స్ గురించి నేను మళ్ళీ వీడియో చేస్తాను ఉండండి.